madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. పైన ఉన్న చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరాలు A, B, C, D, E, F, G మరియు హెచ్ అంటే ఏమిటో ఇదివరకే వివరంగా చెప్పబడింది. ప్రాపంచిక ఆత్మ ముందు అంటే A plus B plus C ముందు డిఈఎఫ్ మరియు జిహెచ్ అనే రెండు దారులు ఉన్నాయి. డిలో ప్రాపంచిక సమాచారం మరియు ప్రాపంచిక కోరికలు రెండూ రాయబడి ఉంటాయి అని మనకు తెలుసు. ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు కలిసి ఉన్న డిని ఉపరితలం పొరల్లో ఉండే వాటిని డి వన్ అని మరియు అట్టడుగు పొరల్లో ఉండే వాటిని డి టూ అని రెండు భాగాలుగా విభజించవచ్చు. డి వన్ అంటే మెలకువలో వాడబడుతున్న సమాచారం ప్లస్ కోరికలు, అవి ఉపరితలంలో ఉండిపోతాయి, అంటే అవి ఎక్కువగా వాడబడతాయి. అలా తరచుగా ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు వాడబడడం అంటే రిఫ్రెష్ చేయబడడం, అంటే పునరుద్ధరించబడుతూ ఉండడం. వాడని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు అట్టడుగు పొరల్లోకి అంటే డి టూలోకి తోసివేయబడతాయి. వాడని మనసు మారుతుంది అంటే అర్థం ఇదే. ప్రాపంచిక ఆత్మ మెలకువలో డి వన్ను ఉపయోగించడం లేదా చదవడం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, ప్రాపంచిక ఆత్మ డి వన్ని చదువుతూ అక్కడే ఆగిపోతే, అంటే వాటి ద్వారా ఈ ప్రపంచంలో ఏ పనులు చేయకపోతే అది ఆలోచిస్తూ కూర్చోవడం మాత్రమే అవుతుంది. ఇది పగటి కల లాంటిది. ఇక రెండవది, ప్రాపంచిక ఆత్మ డి వన్లోని విషయాలను చదివి ఈ ద్వారా ప్రపంచంలో పనులు కూడా చేస్తే అది ఆలోచన ప్లస్ ఆచరణ అవుతుంది, అంటే ఆలోచించి పనిచేయడం అవుతుంది. మెలకువలోనే ఈ రెండు స్థితులు ఉంటాయి. ఇక డి టూని చదవడం లేదా ఉపయోగించడం ఎప్పుడు జరుగుతుంది అంటే కళ్ళు మూసుకొని పోయే రాత్రి కలలో. ఈ కలలో మనసులోని అట్టడుగు పొరలలోని సమాచారమును చదవడం మాత్రమే ఉంటుంది, కానీ వాటిని ఆచరించడం ఉండదు. అది కలత నిద్ర. అందుకే మెలకువలో అంటే కళ్ళు తెరిచి పనులు ఏమీ చేయకుండా ప్రపంచంలో తిరుగుతూ మనసులోని ఆలోచనలకు అతుక్కొని ఉంటూ అంటే ఆలోచిస్తూ మాత్రమే ఉంటే అది పగటి కల అంటాం. కలలో పనులేవి జరగవు, ఆలోచనలు మాత్రమే ఉంటాయి. పనులు జరుగుతున్నట్లుగా భ్రమ ఉంటుంది అంతే. కలలో అయినా మెలకువలో అయినా ప్రాపంచిక ఆత్మ అహముని పట్టుకునే ఉంటుంది.
ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మ అహంను ఎలా పట్టుకుంటుందో ఒక ఉదాహరణతో వివరిస్తాను. గాఢ నిద్రపోతున్న ఒక వ్యక్తిని లేపి పక్క ఇంట్లో దొంగతనం జరిగింది అని చెప్తే మొదట అయితే అది నాకెందుకు చెప్తున్నారు అని మళ్ళీ పడుకోవచ్చు. కానీ నువ్వు పోలీసు అధికారివి, నీ ఏరియాలోనే ఆ దొంగతనం జరిగింది అని చెప్పగానే వెంటనే అతను లేచి చేయవలసింది చేస్తాడు. అంటే అతను నేను పోలీసును అనే భావం తడుక్కోగానే ద్వితీయ మనసులోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు చదివి, అంటే బాధ్యత గుర్తు తెచ్చుకొని అతను చేయవలసింది చేస్తాడు. అలాగే నేను అహం అనే భావాన్ని తొడుక్కోగానే ప్రాపంచిక నేనుకు స్వార్థ ప్రయాణం మొదలవుతుంది. ఇంకో ఉదాహరణ చెప్తాను. ఇద్దరూ కలిసి నడుస్తున్నారు అనుకోండి. దూరంగా ఎవరో అరుస్తున్నారు, మీ పక్క నుండి సైకిల్ దొంగ వెడుతున్నాడు పట్టుకోండి అని. ఆ ఇద్దరిలోని ఒకడు అంటాడు, పోనీ మనకెందుకు అని. రెండవవాడు అది నీ సైకిలే అంటే ఏం జరుగుతుంది? అప్పుడు మొదటివాడు నేను, నాది, నన్ను, నాకు అనే స్వార్థభావంను తొడుక్కుంటాడు. ప్రాపంచిక నేను ద్వితీయ మనసు అనే పుస్తకములో ప్రపంచానుభవాలతో గట్టిపడిచిన అహంను పొందకపోతే ఆదుర్దా ఉండదు. భక్త తుకారాం అనే సినిమా శ్యామసుందర అనే పాటలో అహము విడిచితే ఆనందమరా అంటాడు. ఆ పాట లింకును వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి.